రాబోయే ఐదేళ్ల కాలంలో అమలు చేయటానికి వాళ్ళు ఎజెండాను ప్రకటించారు. ఆ ఐదేళ్ల పాటు అది అమలు చేయించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అమలు చేయించుకోవాల్సిన చేయించుకునే హక్కు ప్రజల మీద ప్రజలకు కూడా ఉంది.
అవును
తప్పకుండా వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేస్తారు, మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నం అనేది గతంలో మేము ఎట్లాగైతే మొదలుపెట్టినామో ప్రభుత్వానికి నివేదన పత్రాలు ఇచ్చే పద్ధతి నుంచి ఇప్పుడు కూడా అట్లే మొదలుపెట్టినాం. ఎప్పుడైతే ప్రభుత్వము ఈ వీటన్నింటినీ ఒక అనవసరమైనటువంటి జోక్యంగా భావించి అసహనాన్ని ప్రదర్శించి వాళ్ళు దాడికి దిగారు, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏమో స్వీకరిస్తున్నది, ఒకవేళ స్వీకరించకపోతే తర్వాత ఏం జరుగుతుంది అనేది అప్పుడు మేము ఆలోచించుకోవాల్సిన విషయం. కానీ ఇప్పటికీ ఆ వెసులుబాటు ఉంది, ఇంటరాక్షన్కు అవకాశం ఉన్నది.
అవును
తర్వాత ఒకటి, పలు వేదికలు ఉన్నాయి. మంత్రులు కూడా కొంత స్వేచ్ఛగా తమ పరిధిలో పడి తమ శాఖకు సంబంధించిన విషయాలపై తమ నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. మంత్రులు కాకుండా రకరకాల కమిషన్లు ఉన్నాయి. వ్యవసాయ కమిషన్ ఉంది, విద్యా కమిషన్ ఉంది. నిరంతరం వ్యవసాయ కమిషన్ కానీ విద్యా కమిషన్ కానీ మేము మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలు చెప్పుకోవటానికి అది కూడా ఒక వేదిక ఉంది. ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా కొంత ఓపికగా ఉండవలసి ఉంటుంది. మేము కూడా వాటన్నింటినీ కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేదాకా మేము ఎదురు చూడాలి. ఇక్కడ అసహనం లేదు, అసహనం లేదు, వింటున్నారు, చర్చ చేస్తున్నారు.
ఓకే రైట్. మొత్తానికి సమస్యలు చెప్పుకోవడానికి ఒక వేదికలు congress ప్రభుత్వంలో దొరికాయని చెప్తున్నారు. అయితే ఆ సమస్యలకు పరిష్కారం ఎంతవరకు దొరుకుతుంది? నిజంగా congress ప్రభుత్వం ఇరవై ఏళ్లలో చాలా సమస్యలు, ఏమేమి సమస్యలు పరిష్కరించింది? కేసీఆర్ చేయలేని ఏ అంశాలను రేవంత్ రెడ్డి చేశారు? అంతేకాకుండా తెలంగాణలో ఎప్పుడూ లేని రకంగా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేని రకంగా కక్ష సాధింపు రాజకీయాలు జరుగుతున్నాయి. పోలీస్ అధికారులు, కొంతమంది ఐఏఎస్లు కూడా ప్రభుత్వానికి తొత్తులుగా మారారనే విమర్శలు brs చేస్తుంది. దీనిపై కూడా మాట్లాడదాం. కోదండరామ్ గారు, అంటే గత ఇరవై నెలల పాలనలో కూడా చాలా వరకు గత ప్రభుత్వంపై, పదేళ్ల ప్రభుత్వంపై కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తున్నాయి. అటు కాళేశ్వరం కమిషను, ఇటు విద్యుత్ కమిషను, అటు ఫోన్ ట్యాపింగు, ఇటు ఫార్ములా ఈ రేసు, ఇది తప్ప పాలన పెద్దగా జరగట్లేదు. ఇస్తామన్న రైతు భరోసా పదిహేను వేలకు పెంచుతామన్నారు, అది పన్నెండు వేలకు పరిమితం చేశారు. మధ్యలో ఒకసారి ఎగ్గొట్టారని, రుణమాఫీ కూడా అందరికీ రాలేదని, మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సు తప్ప ఇంకా మిగిలినవి ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, అది లేదని, తులం బంగారం ఇస్తామన్నారు కళ్యాణ లక్ష్మిలో, అది లేదని, వీటన్నిటికీ కారణం గత ప్రభుత్వం అప్పులే, దానివల్లే మేము ఇయ్యలేకపోయామని చెప్తున్నారు. అయితే గత ప్రభుత్వం అప్పులు అనేవి అదేం బ్రహ్మ పదార్థం కాదు, దాచుకుని ఉంది కాదు. ఖచ్చితంగా ఏ ప్రభుత్వ అప్పులైనా ఎవరైనా ముందే తెలుసుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత అప్పులు చేసింది అనేది మొన్న పార్లమెంట్లో కూడా పెట్టారు, రెండు లక్షల ఇరవై కోట్లు, అది ఇరవై వేల కోట్లుగా. అంటే ఇట్లా అప్పులకు సాగ్గా చూపించి ఇచ్చిన హామీలను పక్కన పెట్టడం, దాంట్లో మీరు భాగస్వాములు ఉన్నారు. ఐదేళ్ళు ఇదే జరిగిపోతే ఏంటి, ఇదే ఇలానే ఉంటుందా?
అట్లా అట్లా ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆర్థిక సంక్షోభం ఉన్నమాట వాస్తవం, ఒక మన దగ్గరే కాదు దే దేశవ్యాప్తంగా కూడా ఉన్నది ఉన్నది.
వాస్తవం ప్రపంచవ్యాప్తంగా ఉంది ఆ మాటకు వస్తే.
కానీ మన దగ్గర ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఏంటంటే పోయిన ప్రభుత్వము తలకు మించిన అప్పులు చేసింది. ఆ అప్పుల వల్ల ప్రయోజనం కూడా చేకూరలేదు.